ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా అని చెప్పి ముస్లిం మత పెద్దలు కూడా ఈ యొక్క సిద్దిపేటలో నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. శాంతియుతంగా ఈ యొక్క సన్మార్గంగా నడవాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి సిద్దిపేటలో ఉన్నటువంటి మత పెద్దలు ఉన్నారు మనతో పాటు. సార్ చెప్పండి, అంటే ఏం చెప్తారు దాడికి సంబంధించి?
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। सबसे पहले जो पहलगाम कश्मीर के अंदर पर्यटकों के ऊपर जो आतंकवाद हमला हुआ है, सारे हिंदुस्तान के मुसलमान उसकी निंदा करते हैं और ये आतंकवाद वाला हमला है। हमारे मुल्क के ऊपर किसी भी आतंकी को हम बर्दाश्त नहीं कर सकते। हम सारे मुसलमान इसकी निंदा करते हैं। हर भारतीय का खून बड़ा ही कीमती खून है और हम हुकूमत से मुतालबा करते हैं कि इन दहशतगर्दों के जो है ना उनके ऊपर जो है ना सख्त से सख्त कार्रवाई की जाए और हम सारे हिंदुस्तानियों के जान और माल का तहफ़्फ़ुज़ किया जाए और सारे मुसलमान इस दहशतगर्दाना कार्रवाई के ख़िलाफ़ हैं। और यहाँ पर सिद्दीपेट में हमारे सारे मुसलमानों ने 2 मिनट के शोक का ऐलान किया। हम उन तमाम जितने भी ज़ख्मी हैं या फिर जो पहलगाम के अंदर दहशतगर्दाना हमले में शहीद हुए हैं, हम उनको श्रद्धांजलि देते हैं और हम उनके शोक में बराबर के शरीक हैं और हमने यहाँ 2 मिनट की खामोशी मनाकर हमने उनको श्रद्धांजलि पेश की है।
ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం, 2 నిమిషాల పాటు మౌనం పాటించినామని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. మరోపక్క ఎంఐఎంకి సంబంధించిన ఒక వార్డు కౌన్సిలర్ ఉన్నారు. చెప్పండి సార్, ఏం చెప్తారు ఈ విషయంలో?
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. మోదీ ప్రభుత్వం ఇమీడియట్లీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఉగ్రవాదుల దాడి మీద. ఉగ్రవాదానికి అనేటిది మతమే ఉండదు, వాళ్లకు ఏ మతంతో కూడా సంబంధం ఉండదు. ఉగ్రవాదులను భారతీయులంతా మేమందరం తరిమి కొట్టుతాం. ఇలాంటి సంఘటనలను మరీ ఇంత పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఉగ్రవాదులపై రివెంజ్ తీసుకోవాలని మేము కేంద్ర ప్రభుత్వం కోరుకుంటున్నాము. వాళ్ళకు ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు మేము భారతీయులం అందరం వాళ్ళతోటి నిలబడి ఉన్నాము. వాళ్ళ అందరికీ ఆత్మకు శాంతి కూరాలని మేము 2 నిమిషాలు ఇక్కడ మౌనం పాటించడం జరిగింది.
మీరు చెప్పండి, ఏం చెప్తారు ఈ విషయంలో దాడికి సంబంధించి మీరేం చెప్తారు?
ఇప్పుడే చెప్పినారు కదా, కాబట్టి మేము అందరం ముస్లిమ్స్, ఇండియన్ ముస్లిమ్స్ తీవ్రవాదులు అగ్నెస్ట్లో ఉన్నాము. కాబట్టి వాళ్ళ మీద తీవ్రంగా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాము. అందుకే ఇప్పుడు ఇక్కడ జిమా తర్వాత మేము ఇక్కడ అంతా జమాకుడి మేము గవర్నమెంట్ నుంచి మా యొక్క రిక్వెస్ట్ ఉంది. కాబట్టి ఈ తీవ్ర ఇప్పుడు యాక్టివిటీస్ ఏమైనా చేస్తున్నారో వచ్చి వాళ్ళకు యొక్క మతం లేదు, వాళ్ళు ముస్లిమ్స్ అని మేము నమ్మము. కాబట్టి వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాము. అందుకే ఇక్కడ మౌనం పాటించి మేము అందరం ఇండియన్స్ ముస్లిం ఒకటే ఏకమై మేము అందరం ఒకటే. వాళ్ళు ఇప్పుడు ఎవరో చనిపోయినరు, ఎవరో ఇంజర్డ్ ఉన్నారో వాళ్ళ వెంబడి ఉన్నాము అని నిలబడి ఉన్నామని మేము కోరుతున్నాము. కాబట్టి యాక్షన్ తీసుకోవాలి తీవ్రంగా. Thank you.
అంటే ఈ దాడిని ఉపేక్షించలేదు, ఖచ్చితంగా ఒక ఈ తీవ్రవాద ముసుగులో ఒక ముస్లిం చేసినటువంటి తప్పును మేము కూడా ఉపేక్షించమని చెప్పి ప్రధానంగా ముస్లిం పెద్దలు చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇటువంటి దాడిని మేము మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సీరియస్ తీసుకొని ఒక సంబంధించిన వారిని పట్టుకోవాలని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.